క్షత్రియ, వైశ్య, శూద్ర, పౌరవర్గములు మీరు అందరూ వచ్చునురా స్వామి. అలాగే మొత్తం వచ్చి కూర్చున్నారు. ఆ గురో తీసుకుని ఆజ్ఞపూని భటుడు ఈ పురమును రాజా ఈదుల పాపురయ సంచు చూపు చూచే గణింప సోపుదారి వచ్చ సభకు చొంపమేర. ఒరే తురాబానుమా. భలే మంచి రోజు, వసంతైన రోజు, వసంతాలు పూసే నేటి రోజు, చందమామ అందిన రోజు, బృందావనం నవ్విన రోజు, చిలుకలు పలు పలికిన రోజు, చందమామ ఆశలన్నీ బృందావన నవ్విన రోజు, భలే మంచి రోజు, వసంతైన రోజు. అచ్చాయ్. ఇదా, అచ్చాయ్. కొత్త యోగం పదన్నాది ఓరనో. మవదురుసు క్షేత్రమొక ఒక రాతి వారణాసి. పావన పావన క్షేత్రముల ఓజి, పావన క్షేత్రముల ఓజి, ఓరనో, ఓరనోచి. అయ్యో, చెలకు తమకు చేసిన ఇక్కులు చిక్కులు సాయిసురం. తల్లి కతింతునే, తల్లి కతింతు నేడు దూతక పంపిది సంధి చేవా. ఆ గొంతులు కోకలేవు, ఈ గొంతు కోకలేదు అప్పుడు. నువ్వు అసలు పోనీ చిన్నపిల్లోడివి పుట్ల.